తక్కువ పెట్టుబడితో స్వల్పకాలంలో చేతికొచ్చేవి అపరాలు. వీటిలో పెసర, మినుము పంటలు ఏడాది పొడవునా సాగుకు అనుకూలంగా ఉంటాయి. ప్రతి పంట పూర్తయిన పొలాలు, రబీ వేరుశనగ పూర్తయిన ప్రాంతాల్లోనూ వేసవి పంటగా పెసర సాగు రైతుకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పటికే పెసరను విత్తిన ప్రాంతాల్లో పైరు వారం రోజుల నుంచి ఇరవై రోజుల దశ వరకు ఉంది. అయితే వేసవి పెసర నుంచి అధిక దిగుబడులు సాధించాలంటే సాగు ఆరంభం నుంచే అన్ని యాజమాన్య పద్ధతులు తప్పనిసరిగా పాటించాలని సూచిస్తున్నారు జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
స్వల్ప వ్యవధిలో పంట చేతికొచ్చి రైతుకు ఆర్థికంగా భరోసానిస్తున్నాయి అపరాల పంటలు. ముఖ్యంగా పెసర అన్ని కాలాల్లోనూ సాగుకు అనుకూలంగా ఉంటుంది. ఏక పంటగానే కాక పలు పంటల్లో అంతర పంటగాను, పచ్చిరొట్ట పైరుగాను పలు పంటల సరళిలో పంట మార్పిడి కోసం ఇట్టే ఇమిడిపోవడంతో దీని సాగు నీటిపారుదల కింద వేసవిలో సైతం రైతుకు లాభదాయకంగా మారింది. సాధారణంగా ఫిబ్రవరి నుంచి మార్చి పదిహేను వరకు పెసర విత్తడానికి అనుకూలమైన సమయం. నీటి వసతి కింద ఇప్పటికే పెసరను విత్తిన రైతాంగం కీలకమైన సాగు యాజమాన్య పద్ధతుల పట్ల కూడా కొంత అవగాహన కలిగి ఉండాలని సాగు యాజమాన్యం గురించి తెలియజేస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
ప్రస్తుతం పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే మనము ఈ వేసవిలో సాగు చేసుకోవడానికి అనుకూలమైన పంట పెసర పంట. అయితే ఈ వేసవి పంట సాగులో కొన్ని యాజమాన్య పద్ధతులు కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా ఈ వేసవి పంటగా మనం పెసరను సాగు చేసుకోవడానికి అన్ని రకాల నేలలు అనుకూలమైనవి. అయితే దీంట్లో ముఖ్యమైనది కనుక చూసుకున్నట్లయితే మనము విత్తన మోతాదు సాధారణంగా ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది కిలోల విత్తనము సరిపోతుంది. అయితే ఈ విత్తనం తీసుకున్న తర్వాత మనము విత్తన శుద్ధి అనేది చేయాల్సి ఉంటుంది. అయితే లీటర్ నీటికి ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ కనుక కలుపుకొని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే తొలి దశలో ఆశించే రసం పీల్చే పురుగుల నుంచి పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము రైజోబియంతో కనుక విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు ఈ విత్తనం ద్వారా సంక్రమించే తెగులను అరికట్టుకోవడానికి, అదేవిధంగా విత్తనంలో నత్రజని శాతం కూడా మనం వేసుకునే ఎరువులో నత్రజని యొక్క సమతుల్యత కూడా పెరిగి మనకు పంట ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే వేసవి పంటగా మనము పెసర పంటను సాగు చేసుకునేటప్పుడు విత్తనం విత్తుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటల లోపల కలుపు యాజమాన్యం కోసము మనము కలుపు మందు పిచికారి చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో భాగంగా మనం విత్తనం విత్తిన వెంటనే నేలలో పదను ఉన్నప్పుడు ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపల పెండిమిథాలిన్ అనే కలుపు మందును కనుక పిచికారి చేసుకున్నట్లయితే మనకు పంట తొలి దశలో వచ్చే కలుపును అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే విత్తనం విత్తిన తర్వాత మళ్ళీ మనకు ఇరవై నుంచి ముప్పై రోజుల లోపల కలుపు వచ్చే అవకాశం ఉంది. ఈ కలుపు నిర్మూ కలుపు నిర్మూలించుకోవడానికి మనము ఎకరానికి మూడు వందల మిల్లీలీటర్ల ఇమి ఇమాజితా పైర్ అనే కలుపు మందును కనుక పిచికారి చేసుకున్నట్లయితే పంటలో వచ్చే కలుపును ఎక్కువగా నిర్మూలించుకోవడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు ఎరువుల యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా పంట మనము అడుగుదుక్కి దున్నేటప్పుడు విత్తనం విత్తే ముందే ఎకరానికి ఒక రెండు క్వింటాల పశువుల ఎరువు కానివ్వండి, లేదా ఒక ఎనిమిది నుంచి పది కిలోల నత్రజని ఇచ్చే ఎరువులను, ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల భాస్వరం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసుకున్నట్లయితే మనము పంట యొక్క పంటలో ఎరువుల వినియోగ ఆ ఎరువుల వినియోగాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పంటల యొక్క నీటి యాజమాన్యాన్ని గమనించినట్లయితే సాధారణంగా పంట యొక్క ఈ విత్తన మనం ఏదైతే వేసవి పంట పెసర సాగు చేస్తున్నామో ఈ పెసర యొక్క పంట కాలము అరవై నుంచి అరవై ఐదు రోజుల్లోపు మాత్రమే ఉంటుంది. కాబట్టి మనము విత్తనం విత్తినప్పుడు అదేవిధంగా కీలక దిశ కీలక దశ అయినటువంటి పూత దశ మరియు కాయ తయారయ్యే దశలో కనుక నీటి యాజమాన్యాన్ని కనుక మనం నీటిని అందించినట్లయితే పంట ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. భూమికి సారంగా సార ఎరువుగా మారి భూమి యొక్క సారవంతత పెంచడానికి కూడా ఇది అవకాశం ఉంటుంది.